పబ్బులో తిరిగిన అమ్మాయి చెడిపోయినట్లు కాదు అంటూ నిహారికతో బంజారాహిల్స్లో late night pubలో రచ్చ చేస్తూ కనిపించేసిన తరుణ్. మనందరికీ తెలిసిన విషయమే తరుణ్ హవా ఇండస్ట్రీలో ఎంతలా చల్లారిపోయిందనేది. మెగా ఇంట అల్లుడుగా మరొకసారి సెన్సేషనల్ క్రియేట్ చేసుకుంటూ వస్తున్నారు తరుణ్. అయితే మనందరికీ తెలిసిందే, నిహారిక చైతన్యలు విడిపోవడానికి నిహారికకి ఇండస్ట్రీ పైన ఉన్న మక్కువ, యాక్టింగ్ పైన ఉన్న ఇష్టమే అని. గత కొన్ని ఏళ్లుగా తరుణ్తో మంచి రిలేషన్షిప్ని క్యారీ చేస్తూ వస్తున్న నిహారిక తరుణ్ ఒక ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే కావడంతో తన ఫ్యాషన్ని, తన ఇష్టాల్ని అర్థం చేసుకున్న వ్యక్తిగా భాగస్వామిగా ఉంటాడన్న ఆలోచనతో ఇప్పుడు నిహారిక తరుణ్లు పెళ్లి పెట్టలేకపోతున్నారు. ఈ విషయం స్వయాన చిరంజీవి చేతుల మీదుగానే కార్యక్రమాలు మొదలు పెట్టబోతున్నట్లు ఫిలిం నగర్లో వార్తలు వైరల్గా మారుతూ ఉన్న సమయంలోనే late night pub అంటూ బంజారా హిల్స్లో తరుణ్ నిహారికలు దర్శనమిచ్చేశారు మీడియా వాళ్ళకి. వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసుకుంటూ వచ్చేసారు. వాటిని చూసిన నెటిజన్స్ కొంతమంది బెస్ట్ కామెంట్స్ని అందిస్తూ ఉండగా మరికొంతమంది ట్రోల్స్ చేసుకుంటూ వస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. మరి వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.